Hi hello welcome back to my channel. ఇవాళ ఈజీగా ముల్లంగి వేపుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ముల్లంగిలు ఒక కిలో వరకు తీసుకోండి. ఇలా తీసుకొని ఇలా తురిమి ఇందులో ఉన్న వాటర్ని ఎక్కువగా పిండేయకుండా ఇలా కొంచెం కొంచెం పిండేసి ప్యాన్లో వేసుకుందాం. ఉత్తదే వేసి మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించి పక్కకు తీసుకోండి. ఈ నీళ్ళని పడేయకుండా కొంచెం సాల్ట్ వేసుకొని తాగితే మనకి చాలా హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత ఇలా మూడు నిమిషాల పాటు ఇలా కలుపుతూ వేయించుకోండి. ఇలా వేయించుకొని పక్కకి ఇలా మొత్తం తీసేసుకొని అదే ప్యాన్లో ఐదు టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న ఒక కప్పు ఆనియన్ ముక్కలు కూడా వేసి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాం. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకు కూడా వేసి ఒకసారి ఇలా కలుపుకొని వేయించుకుందాం. ఇప్పుడు ఇందులోకి మనం వేయించి పక్కకు పెట్టుకున్న ముల్లంగి తురుమును కూడా వేసి నాలుగు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుందాం. ఇప్పుడు ఇందులోకి మనకు రుచికి సరిపడే సాల్ట్, చిటికెడు పసుపు వేసి వేయించుకుందాం. ఇందులోకి మనం వాటర్ వేయాల్సిన పని ఏం లేదు, ముల్లంగిలో ఉండే వాటరే సరిపోతుంది. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది, తొందరగా అయిపోతుంది ఈ వేపుడు. ఇలానే తినచ్చు, లేదంటే ఇప్పుడు ఇందులోకి మనం మన ఇంట్లో ఉంటే శనగిత్తనాల కారం పొడి కూడా కొద్దిగా ఒక మూడు టేబుల్ స్పూన్లంతా వేసుకొని రెండు నిమిషాలు వేయించి స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి ఎంతో టేస్టీ అయిన ముల్లంగి వేపుడు రెడీ. ఈ వేపుడు చపాతీ రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.